జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్లో పెద్దపులి సంచారంతో ప్రజానీకం బెంబేలెత్తిపోతున్నారు. కాటారం మహదేపూర్ రహదారి మధ్యలో శనివారం మిట్ట మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో పెద్దపులి సంచారాన్ని ప్రత్యక్షంగా వీక్షించిన వాహనదారులు గుండెలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణించారు. కాటారం నుంచి మహదేపూర్ వైపు వెళ్తున్న బొలెరో వాహనాన్ని సమీపించిన పెద్దపులిని గమనించిన సదరు వాహనదారులు అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని అతి చాకచక్యంగా వాహనాన్ని ముందుకు కదిలించినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. గడిచిన వారం రోజుల నుంచి కాటారం మండలం నస్తూరుపల్లి, గుండ్రాత్పల్లి, మహాదేపూర్ మండలం కుంట్లం, పలుగుల, బీరాసాగర్ ప్రాంతాల్లో పెద్దపులి సంచరించింది. నస్తూరుపల్లి అడవిలో రోడ్డు దాటిన పెద్దపులి ఇటు కాటారం మండలం మర్రిపల్లి, ప్రతాపగిరి గుట్టల్లోకి లేదా మహదేపూర్ మండలం బొమ్మాపూర్, రాపల్లి కోట గుట్టలోకి వెళ్లే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో మహాదేపూర్ ప్రాంతం నుంచి కాటారంకు వస్తున్న ద్విచక్ర వాహనదారులు తమ వాహనాలను పక్కన పెట్టి బస్సులలో ప్రయాణించారు. ఇదిలా ఉండగా అటవీశాఖ క్షేత్ర అధికారి జె స్వాతి ఆధ్వర్యంలో వారి యొక్క సిబ్బంది P Chandrasekhar, forest section officer, animal tracker base camp సిబ్బంది రాజు, ప్లాంటేషన్ వాచర్స్ వివిధ బృందాలుగా ఏర్పడి పులి యొక్క పాదముద్రలను వెతకడం కోసం ట్రాక్లో నడుస్తూ వీరాపూర్ అడవి నుంచి నస్తురుపల్లి అడవి వరకు, వీరాపూర్ అడవి నుంచి నస్తురుపల్లి అడవిలో వరకు టైగర్ ట్రాక్ నిర్వహించారు.